H M P V virus corona కంటే ఇది ప్రమాదకరమా? సెకండ్ వేవ్ని ఇది దాటిపోతుందా? చైనాలో ఇప్పటికే హాస్పిటల్స్ అన్నీ నిండిపోయాయంటే ఇండియాలోకి హెచ్ఎంపీవీ వచ్చేసిందట. ఢిల్లీలో ఆల్రెడీ మరణాలు చోటు చేసుకుంటున్నాయట. ఇలా ఒక్కటి కాదు, రెండు కాదు, ఎన్నో పుకార్లు. సరిగ్గా నాలుగేళ్ల కిందట కరోనా వచ్చినప్పుడు ఎలాంటి పుకార్లు విన్నామో ఇప్పుడు అవన్నీ మరోసారి విజృంభించాయి. కరోనా కంటే వేగంగా స్ప్రెడ్ అవుతున్నాయి. ఇంతకీ ఈ వైరస్ నిజంగా అంత ప్రమాదకరమా? ఇండియాలోకి ప్రవేశించిందా? భారత్ భయపడాల్సినంత అవసరం ఉందా? అసలు ఇండియా దీన్ని సరిగ్గానే అంచనా వేస్తోందా? అసలు హెచ్ఎంపీవీ అంటే ఏంటి? హ్యూమన్ మెటాఫ్లూమో వైరస్ను షార్ట్ కట్లో హెచ్ఎంపీవీగా వ్యవహరిస్తారు. ఇది కూడా ఫ్లూ రకానికి చెందిందే. అంటే కరోనా వైరస్ లక్షణాలే ఇందులో కూడా కనిపిస్తాయన్నమాట. ప్రస్తుతం చైనాలో ఈ తరహా కేసులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. దీని వ్యాప్తి కూడా కరోనా తరహాలో ఉండటంతో ప్రపంచం ఇప్పుడు ఈ వైరస్ వైపే దృష్టి పెట్టక తప్పని పరిస్థితి ఏర్పడింది. నిజానికి ఈ వైరస్ ఇప్పుడేదో కొత్తగా పుట్టుకొచ్చింది కాదు. దీన్ని రెండు వేల ఒకటిలోనే గుర్తించారు. దీనివల్ల శ్వాసకోశ ఇన్ఫెక్షన్లు వస్తాయి. మరీ ముఖ్యంగా చిన్నపిల్లలు, వృద్ధులు, రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్న వ్యక్తులు ఈ వైరస్ బారిన పడుతున్నారు. జ్వరం, దగ్గు, ముక్కు కారటం ప్రాథమిక లక్షణాలు కాగా తీవ్రమైన న్యూమోనియాకు దారితీసే ప్రమాదం ఉంది. అయితే కోవిడ్ నైన్టీన్ తరహాలో ఈ వైరస్లో జ్వరం లక్షణాలు తక్కువగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికి పరిస్థితి అదుపులో ఉందని చైనా ప్రభుత్వం ప్రకటించింది. ఏ వైరస్ అయినా చలికాలంలో బలంగా ఉంటుందని, రోజులు గడిచే కొద్దీ తీవ్రత తగ్గుతుందని ఆశాభావం వ్యక్తం చేసింది. ప్రస్తుతం శాస్త్రవేత్తలు ఈ వైరస్ వ్యాప్తి నిరోధకత అంశాలపై ప్రయోగాలు చేస్తున్నారు. కోవిడ్ నైన్టీన్కి కారణమైన వైరస్ హెచ్ఎంపీవీ వైరస్లు ఒకే వైరల్ కుటుంబానికి చెందినవి కావు. అందుకే వీటిని అంచనా వేయటం కష్టమవుతోంది. వాటి లక్షణాలు దాదాపు ఒకేలా ఉన్నప్పటికీ వ్యాప్తి విషయంలో సరైన నివేదికలు లేవు. ఇవి ప్రాణహాని కలిగించేవే అని మాత్రం సైంటిస్టులు చెబుతున్నారు. మరో ఆందోళన కలిగించే విషయం ఏంటంటే కరోనా టీకాలు వీటికి పనిచేయవు. చికిత్సలో కూడా తేడా ఉంటుంది. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే ప్రస్తుతం హెచ్ఎంపీవీకి యాంటీవైరల్ మందులు లేవు. మరి ఈ వైరస్పై ఇండియా ఎలాంటి చర్యలు తీసుకుంటోంది? ప్రస్తుతానికి భారతీయ సైంటిస్టులు ఈ వైరస్ని గమనిస్తున్నారు. Directorate General of Health Services అధికారి డాక్టర్ అతుల్ గోయల్ దీనిపై స్పందించారు. సాధారణ జలుబుకి కారణమయ్యే ఇతర శ్వాసకోశ వైరస్ లాంటిదే ఇదని ఆయన అన్నారు. చాలా పెద్దవారిలో, చాలా చిన్నవారిలో ఇది ఫ్లూ లాంటిది కావచ్చని అభిప్రాయపడ్డారు. అలా అని తేలిగ్గా తీసుకోవటానికి వీల్లేదని స్పష్టం చేశారు. ఇప్పటికే భారత ఆరోగ్య మంత్రిత్వ శాఖ సూచనలు జారీ చేసింది. మరోసారి అందరూ మాస్క్ పెట్టుకుంటే మంచిదని, శానిటైజర్ వాడుతూ చేతుల్ని శుభ్రంగా ఉంచుకుంటే మంచిదని సూచిస్తోంది. అనారోగ్యంగా ఉన్నప్పుడు రద్దీగా ఉండే ప్రదేశాలకి దూరంగా ఉండాలి అని చెబుతున్నారు. ప్రస్తుతానికి ప్రమాదం లేదని చెబుతున్న ఆరోగ్య మంత్రిత్వ శాఖ సూచనపై సోషల్ మీడియాలో విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
గతంలో కరోనా వైరస్ ఉద్భవించినప్పుడు కూడా ఇలానే వ్యవహరించారని, ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారని, ఆ అనుభవంతో ఈసారైనా ఖచ్చితమైన సమాచారాన్ని ప్రజలకు చేరవేయాలి అని డిమాండ్ చేస్తున్నారు. కోవిడ్ నైన్టీన్ నేర్పించిన పాఠాలతో వైరస్ని ఎదుర్కొనేందుకు భారత్ సంసిద్ధంగా ఉంది. భారతదేశంలోని మేజర్ ఆసుపత్రులన్నీ ఆక్సిజన్ సిలిండర్లు, ఐసోలేషన్ బెడ్స్తో రెడీగా ఉన్నాయి. ఇలాంటి ఎమర్జెన్సీ తలెత్తినా సిద్ధంగా ఉన్నామని కేంద్రం అంటోంది. అన్ని రకాల ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నామని, రాష్ట్రాలు ప్రజలు కూడా సహకారం అందించాలి అని కోరుతోంది. గతంలో కరోనా వచ్చినప్పుడు దేశవ్యాప్తంగా లాక్డౌన్ విధించారు. లాక్డౌన్ కారణంగా చాలామంది మృత్యువాత పడ్డారు. మరిప్పుడు అలాంటి పరిస్థితులు ఇంకోసారి తలెత్తబోతున్నాయా? దీనికి స్పష్టంగా నో అని సమాధానం చెబుతున్నారు అధికారులు. దేశంలో మరోసారి లాక్డౌన్ తలెత్తదని గట్టిగా చెబుతున్నారు. ఎలాంటి వైరస్నైనా అడ్డుకుంటామని, ప్రజాజీవనాన్ని స్తంభింపజేసే నిర్ణయాలు తీసుకోమని చెబుతున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.